Hi viewers, welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో ఇగబడుతుందా అగబడుతుందా అని నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నాం. చూద్దాం ఇంకొక 2 నెలలు ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చాకనే ఎలక్షన్స్కి వెళ్ళాలి. కాబట్టి ఏ టైంలో ఏ సందర్భంలో ఏ నోటిఫికేషన్ వస్తుందా అని నిరుద్యోగులు ఎదురు చూసినట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూడడం జరుగుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఎవరైతే చదవడం ప్రారంభించారో ఆ చదవడం ప్రారంభించిన వాళ్ళందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒకవేళ మధ్యలో వదిలేసినట్లు అయ్యేది ఉంటే మళ్ళీ ప్రిపరేషన్ని కొంచెం కంటిన్యూ చేయండి. ఎందుకంటే కాంపిటీషన్లో నోటిఫికేషన్కి తగ్గట్టుగా మనం ఖచ్చితంగా సక్సెస్ సాధించాలంటే 100% మనం రిజల్ట్ కొట్టాలి. కాబట్టి ఆ రిజల్ట్ను కొట్టాలంటే మనం ఏం చేయాలి? చదువుతూనే ఉండాలి. దీనికి సంబంధించి INSPIRE INDIA ACADEMY యొక్క పూర్తి స్థాయి ఆన్లైన్ క్లాసెస్ యొక్క ఆఫర్ని మీకోసం ప్రత్యేకంగా అందించడం జరుగుతుంది. ఆ ఆఫర్ ప్రైస్ అనేది కేవలం 999 రూపీస్కే 2 డేస్ ఆఫర్ని INSPIRE INDIA ACADEMY మీకోసం తీసుకురావడం జరిగింది. దీనిలో మీకు సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా ఇందులో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది పూర్తి స్థాయిలో INSPIRE INDIA ACADEMY ఇచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి ఆఫర్. దాంతోపాటుగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉండేది ఉంటే ఆన్లైన్ పరంగా కానీ ఆఫ్లైన్ పరంగా కానీ ఏమైనా డౌట్స్ ఉండేది ఉంటే మీరు సంప్రదించండి. ఈ నెంబర్కి 6309398306 కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలపడం జరుగుతుంది. Next Inspire India Academy text books అండి. ఇవి ఆల్రెడీ అమెజాన్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్నటువంటి అన్ని టెక్స్ట్ బుక్ సెంటర్స్ లోపల ఉన్నాయి. ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా 4th edition వరకు 2 తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ఫుల్గా లీడింగ్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ ఏంటంటే ఎలక్ట్రికల్ ట్రేడ్ వారికి జూనియర్ లైన్మెన్. ఈ జూనియర్ లైన్మెన్ యొక్క తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అండి. ఈ 4th edition text book అనేది మీకోసం అందుబాటులో ఉంది, అమెజాన్లో ఉంది. మరియు దాంతోపాటుగా మీకు ఇంకొంచెం పూర్తి స్థాయిలో రావాలి అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా రావాలి అనుకుంటే ప్రత్యేకంగా మీరు ఇండియన్ పోస్ట్ ద్వారా కూడా మీ మారుమూల గ్రామానికి కూడా మీరు ఈ యొక్క బుక్ని మీరు తెప్పించుకొని చదువుకోవచ్చు. ఓకే, ఇది పూర్తిగా offer. English medium text book అండి. ఇది 2 బుక్స్ రూపంలో ఉంటుంది. ఒకటేమో మెయిన్ బుక్, ఇంకొకటేమో ఫ్రీ బుక్లెట్ అండి. మినిమం ఏముండాలి, మినిమం ఎథిక్స్, ఏం ఎథిక్స్, ఏ విధంగా క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే ఆ టెస్ట్ సిరీస్లలో మీకు రావాల్సినటువంటి బేసిక్స్ ఏమిటి అనే అంశాలన్నీ కూడా ఈ ఫ్రీ బుక్లెట్లో మీకోసం అందించడం జరిగింది. ఈ బుక్స్ కావాల్సిన వారు మీరు కూడా 6309398306 కాల్ చేసి బుక్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. Wish you all the best. AC సర్క్యూట్స్లో చాలా ముఖ్యమైనటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం.
ఈ ముఖ్యమైనటువంటి ఏసీ సర్క్యూట్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ రేపు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైనవి. కాబట్టి మీరు ఇటువంటి క్వశ్చన్స్ మీకు కావాలి అనుకుంటే మీకు ప్రత్యేకంగా మేము టెస్ట్ సిరీస్లను కూడా యాప్లో పొందపరిచాం. సుమారుగా 5600 ప్రాక్టీస్ బిట్స్, ఇంకా దానికి అది అనుబంధంగా ఇంకొన్ని క్వశ్చన్స్ని కూడా మేము జోడించడానికి సిద్ధం చేస్తున్నాం. కాబట్టి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరున్నా కూడా మీరు మెయిన్గా మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సుని మీరు నేరుగా తీసుకోవచ్చు. దీనివల్ల మీకు ఏం జరుగుతుందండి అంటే ప్రాక్టీస్ సెషన్స్లో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం టెస్ట్ పేపర్లు రాయడం. ఇలా మోర్ టెస్ట్ పేపర్స్ రాయడం ద్వారా, మోర్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేయడం ద్వారా మనకి 100% మోర్ ఎగ్జామ్స్ని మనం రాయడం ద్వారా, మేము కండక్ట్ చేసేటువంటి మోర్ ఎగ్జామ్స్ వల్ల, అత్యధిక సంఖ్యలో ఉన్న ఎగ్జామ్స్ వల్ల మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కడ మైనస్ చేస్తున్నారనే విషయం మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేరుగా నేను యాప్లో ఉన్నట్టుగానే చూపిస్తూ ఉన్నాను, ఎందుకు అంటే మీకు తెలియాలి కాబట్టి. క్వశ్చన్ ఏంటి అంటే ఇక్కడ the power in AC circuit is given by P is equal ఇచ్చాడు. P is equal ERMS into IRMS into cos phi అనే వాల్యూని ఇచ్చాడు. ఇక్కడ ఏమన్నాడు మళ్ళీ, the power factor of cos phi is LCR. LCR series సర్క్యూట్లో పవర్ ఫ్యాక్టర్ యొక్క విలువ ఎంత అని అంటే మనం గుర్తుంచుకోవాల్సింది LCR అనేటువంటి సిరీస్ సర్క్యూట్స్లో, రెజనేట్ సర్క్యూట్స్లో అయినా మనకు దీనిలో సిరీస్ అయినా ప్యారల్ అయినా ముఖ్యంగా మనకి పవర్ ఫ్యాక్టర్ ఎప్పుడైనా సరే యూనిటీగా ఉంటుంది. ఎంత ఉంటుందండి? యూనిటీ పవర్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. ఈ ఒక్కసారి గుర్తుంచుకోండి, యూనిటీ పవర్ ఫ్యాక్టర్లో కాస్ పై యొక్క విలువ అనేది 0 డిగ్రీస్ ఉండడం వల్ల కాస్ 0 డిగ్రీస్ ఈక్వల్స్ టు 1గా వస్తుంది. ఇది ఒక్కసారి మీరు గమనించండి. ఇది ఏసీ సర్క్యూట్స్లో సిరీస్ మరియు ప్యారలల్ సర్క్యూట్స్కి సరిపోయేటువంటి సమాధానం. కాబట్టి మీకు ఆన్సర్ కూడా మీ కళ్ళ ముందు కనిపిస్తుంది, అంటే మీరు టెస్ట్ రాసేటప్పుడు కనిపించదు. ఇటువంటి టెస్ట్లు ఎక్స్ప్లెనేషన్ కూడా ప్రతిరోజు మీకు 7 PM after మీకు ప్రతిరోజు కూడా మీకు ఆల్రెడీ సాధారణంగా చాలామంది యాప్ని డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మెసేజ్ వస్తూ ఉంటుంది కదా. కాబట్టి మీరు ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేయండి. 100% మనకి ఇటువంటి టెస్ట్లు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఇటువంటి క్వశ్చన్స్ రేపు ఎగ్జామ్లో రిపిటేషన్ అయిందనుకోండి, మనకు కావాల్సిన 65 మార్కులు హ్యాపీగా 65 మార్కులలో మనం కనీసం 60 మార్కులన్నా గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, next ఇందులో మామూలుగా మనం చూస్తే కొన్ని క్వశ్చన్స్ ఎలా కనిపిస్తాయంటే డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏంటి సార్, మనం చూస్తే కొన్ని చేసే విధంగా కనిపిస్తుంటే, చూడకపోతే కొన్ని మామూలుగా మనం థియరిటికల్గా చేసే అవకాశాలే ఉంటాయి. అదేందో చూద్దాం ఒకసారి. మనకి ఇక్కడ ఏంటంటే ఎల్సిఆర్. ఎల్సిఆర్ అంటే ఏంటి? ఇండక్టర్ మరియు కెపాసిటర్, దాంతో పాటుగా రెసిస్టర్ ఉన్నటువంటి సర్క్యూట్స్. ఈ సర్క్యూట్స్ అన్నీ కూడా మనకు పూర్తి స్థాయిలో ఉన్నాయి. ఇక్కడ ఏమి కనిపిస్తున్నాయి? ఇక్కడ ఆ సర్క్యూట్స్ యొక్క కెపాసిటెన్స్ విలువలు ఎలా ఉన్నాయట. ఇక్కడ సి వాల్యూ అనేది 5Cకి మారింది. అప్పుడు ఎల్ వాల్యూ ఎంత అవుతుందంటే L value L by 5 అవుతుంది. ఎల్ వాల్యూ ఎంత అవుతుందండి? L by 5 అవుతుంది. సార్ అదే ఎలా అవుతుంది, మనకి ఎలా మారుతుంది? C1 వాల్యూకి C2 వాల్యూకి మనం ఒకసారి కంపారిటివ్ కనుక చూస్తే ఏ విధంగా మారుతుందో ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇండక్టర్కి మరియు కెపాసిటర్కి మధ్యలో ఉండేటువంటి ఒక ప్రిన్సిపల్ ఏంటండి అంటే omega is equal 1 by under root of LC అనే ప్రిన్సిపల్ వాడతాం. ఇది ఒమేగా 1 అనే ఒక ఫ్రీక్వెన్సీ తీసుకున్నప్పుడు ఒమేగా 2 వాల్యూని కూడా మనం తీసుకున్నప్పుడు మళ్ళీ ఏమవుతుందండి, 1 by L2 C2 అనే విలువ వస్తుంది. మనకి ఎంత C1 అనేది సికి సమానం, C2 అనేది 5Cకి సమానం, L1 అనే విలువ ఎల్కు సమానం. మనం కనుక్కోవాల్సింది ఏంటిది? L5. ఇది నేరుగా రాసాం, అంటే ఇది ఇందులో 5C మారితే ఎల్ విలువ ఎంత అయింది? L by 5 అయింది. అంటే ఈ విలువ పరంగా మనం రాసినప్పుడు ఎంత వస్తుందంటే ఎల్ ఈక్వల్ L1, దీనికి L1 పెడదాం, దీనికి L2 పెట్టేద్దాం. అంటే ఒమేగా 1 is equal omega 2, అంటే ఇక్కడ ఏంది 1 by under root L1 C1, L1 and C, అంటే LC అని రాసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మనం పూర్తిగా ఇది ఎల్ఏ కదా. కాబట్టి LC is equal 1 by under root of L2 value వస్తుంది. తర్వాత కనుక్కోవాల్సింది ఏంటిది? L2 value. C5 value ఎంత వచ్చిందండి? C2 value ఎంత? 5C value వస్తుంది. దీంట్లో మనకి ఈ రూటు ఈ రూటు రెండు కూడా క్యాన్సిల్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు ఎంత వస్తుందండి? 1 by LC is equal 1 by L2 5C value వస్తుంది. మీరు ఒకసారి ఇది ఇటు ఇది ఇటుగా మనం క్రాస్ మల్టిప్లై అనుకున్నాం అనుకోండి, ఎంత వస్తుంది? L2 5C LC value వస్తుంది. నీకు కావాల్సింది ఏంటిది? L2 కదా. అంటే ఇక్కడ నీకు C value అనేది 5C కాబట్టి నువ్వు ఇక్కడ సికి C cancel అయిపోయింది. అప్పుడు L2 విలువ ఎంత అవుతుందండి? L by 5 అనేది అవుతుంది. అంటే ఆన్సర్ ఏంటిది మనం అనుకోవడానికి అవకాశం ఉన్నదే కదా. అంటే మనం ఎప్పుడైనా సరే LCR సర్క్యూట్లో ఒకసారి పరిశీలించినప్పుడు ఇక్కడ కెపాసిటర్లో వచ్చినటువంటి మార్పు ఎంతైతే ఉందో దానికి ఆపోజిట్లో ఇండక్టర్లో మార్పు అనేది కనిపించింది. ఇది ఒకసారి గమనించండి. డైరెక్ట్గా చేసుకుంటే మీరు డైరెక్ట్గా చేసుకోవచ్చు.
అంటే ప్రిన్సిపల్ బేస్డ్ చేస్తే మనకి ఎంత వచ్చింది ఇక్కడ? L/5 అనే విలువ వస్తుంది. ఏ సర్క్యూట్స్లో ఇది? ఎల్సిఆర్ సర్క్యూట్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు ఏసీ సర్క్యూట్ తీసుకుంటారా, పవర్ జనరేషన్ తీసుకుంటారా, పవర్ జనరేషన్లో ట్రాన్స్మిషన్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, నెంబర్ ఆఫ్ టెస్ట్ సిరీస్లు అన్నీ కూడా మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఓకే, ఇది ముఖ్యంగా ఇన్స్పైర్ ఇండియా అకాడమీ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాక మీకు అవన్నీ కూడా అందులో మీకు కనిపిస్తూ ఉంటాయి. The next question, in the series RLC circuit, A circuit అండి? సిరీస్ ఆర్ఎల్సి సర్క్యూట్ అంటున్నాడు. సిరీస్ ఆర్ఎల్సి సర్క్యూట్స్లో కరెంట్ అనేది, current is leading the voltage, current is leading the voltage value. Which of the following condition is current? Series RLC సర్క్యూట్లో కరెంటు వోల్టేజ్కు దారితీస్తూ ఉంటే, కరెంటు వోల్టేజ్కు దారితీస్తూ ఉంటే మనకి ఏ విధమైనటువంటి సింబల్స్ కనిపిస్తూ ఉంటాయి అని అడుగుతున్నాడు. అంటే ఇచ్చేటువంటి సమాధానంలో మీరు ఒకసారి పరిశీలించినప్పుడు మనకి ఇందులో లాగింగ్ కనిపిస్తుందా, లీడింగ్ కనిపిస్తుందా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఒకసారి చూడండి, ఏదైనా ఒక సర్క్యూట్స్లో ఇలా తీసుకున్నప్పుడు ఇలా మనం ఫ్రీక్వెన్సీని తీసుకొని, ఒకవైపు ఫ్రీక్వెన్సీని తీసుకొని మరొక వైపు ఏంటండి రియాక్టెన్స్ని కనుక తీసుకుంటే, మనం తీసుకుంటే దీనిలో ఫ్రీక్వెన్సీ యొక్క విలువ అనేది రియాక్టెన్స్ లోపల కలిగేటువంటి మార్పును చూపిస్తుంది. అదెలా సార్ అని అంటే, for example XL is equal చూడండి 2 pi FLగా ఉంటుంది. XL is equal 2 pi FL. XL is equal 2 pi FL అంటే ఏంటి ఇక్కడ అంటే XL inductive reactance ఏదైతే ఉందో దాని ఫ్రీక్వెన్సీకి ఇది అనులోమానుపాతంలో ఉంటుంది, అనులోమానుపాతంలో ఉంటుంది. అంటే ఫ్రీక్వెన్సీ అనేది పెరిగితే అంటే ఇక్కడ రియాక్టివ్ ఇండక్టెన్స్ విలువ కూడా ఏమవుతుందంటే పెరుగుతుంది. అలా గీసేటప్పుడు మనకి ఇలా గ్రాఫ్ అనేది XL అనేది ఈ విధంగా చూపిస్తుంది. అలానే రియాక్టెన్స్ని మనం ఫ్రీక్వెన్సీ పరంగా కెపాసిటెన్స్ సర్క్యూట్స్లో చూస్తే ఎలా కనిపిస్తుందండి? The XC equals 1/2 pi FCగా కనిపిస్తూ ఉంటుంది. అంటే XC అనేది దాని ఫ్రీక్వెన్సీకి విలోమానుపాతంలో కనిపిస్తుంది. అంటే చూసేటువంటి ఈ విలువలో ఇక్కడ మనకు కనిపించేటువంటి విలువ ఏంటంటే ఇది XC value. ఈ రెండింటికి కనిపించేది ఏంటిది? విలోమానుపాతం కాబట్టి గ్రాఫ్ అనేది ఇలా వచ్చింది. ఇది అనులోమం కాబట్టి XL అనేది స్ట్రైట్ లైన్లో వచ్చింది. ఇక్కడ మనకు కనిపించేటువంటి ఫ్రీక్వెన్సీని FR అని పిలుస్తారు.
దీంట్లో మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఎఫ్ఆర్కి లోపల అంటే ఇక్కడ మనం చూడండి XL is equal XC విలువ ఉన్నప్పుడు ఆ ఫ్రీక్వెన్సీని రెజొనేట్ ఫ్రీక్వెన్సీగా పిలుస్తూ ఉంటారు. మళ్ళీ రెజొనేట్ ఫ్రీక్వెన్సీకి మళ్ళీ ప్రిన్సిపల్ ఉంటుందండి. రెజొనేట్ ఫ్రీక్వెన్సీ అంటే ఏంటిది? FR is equal on the root of F1 and F2గా మనం రాయడం జరుగుతూ ఉంటుంది. FR is equal on the root of F1 into F2గా మనం రాయడం జరుగుతూ ఉంటుంది. దీనిలో మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ XL కన్నా ఈ XC విలువ కనుక ఎక్కువగా ఉంటే అది లీడింగ్గా తీస్తారు. XL is greater than XCగా ఉంటే దీన్ని ఇండక్టివ్ సర్క్యూట్స్గా పిలుస్తారు, లాగింగ్. అంటే మనకు కనిపించేటి విలువ ఏంటిది? XL greater than sorry XL less than XL less than XC విలువ అనేది సరి అయినటువంటి సమాధానం. ఏ సర్క్యూట్స్కి ఇవి? కెపాసిటివ్ సర్క్యూట్స్కి సంబంధించి. ఇటువంటి క్లాసెస్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో కూడా ఉంటాయి. ఆఫ్లైన్లో ప్రతిరోజు మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఆన్లైన్లో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎలా కండక్ట్ చేస్తుంటే ఆఫ్లైన్లో క్లాస్ అయిపోయాక ఆన్లైన్లో దాని యొక్క పూర్తి ఎక్స్ప్లెనేషన్ని మీకోసం అది అందించడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో టెస్ట్ రాస్తున్నారు కానీ ఒక టైం లిమిట్ లేకుండా రాస్తున్నారు. మనం ఎప్పుడైనా సరే ఒక టైం లిమిట్ని ఆధారంగా చేసుకునే రాయాలి. కాబట్టి నీకు ఇచ్చినటువంటి 30 మినిట్స్లో నువ్వు 30 క్వశ్చన్స్ చేసావా లేదా అనే విషయం తెలుసుకోవాలి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా. ఇటువంటి క్వశ్చన్స్ మళ్ళీ సాధారణంగా చాలామంది పిల్లలు కూడా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుందని నేను ఆ మోడల్స్ని మీకోసం నేను చెప్పడం జరుగుతుంది. నాన్ మ్యాథ్స్ అంటే ఒకవేళ మ్యాథమెటిక్స్ రాని పిల్లలైతే కొంచెం వరీ కావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వరీ కావద్దు. ప్రాబ్లమ్స్ మెయిన్గా ఏసీ సర్క్యూట్స్, ఒక చదివిన అబ్బాయికి లేదా చదివినటువంటి విద్యార్థికి చదవనటువంటి విద్యార్థికి తేడా ఏంటండి అంటే మెయిన్గా ప్రాబ్లమ్స్. ఓకే, మార్కెట్లో దొరికేటువంటి పుస్తకాలు మనం చదువుతూ ఉంటాం. చదివేటువంటి అంశాన్ని ప్రాతిపదికన చేసుకొని మనం కొంచెం ఓవర్గా ఇన్వాల్వ్ అయ్యి చదివితే ఓకే, మనకి క్వశ్చన్ ఎలా వస్తుంది ఏ విధంగా వస్తుందని తెలుసుకోకుండా చదివితే ఇక దానికి విలువ ఉండదు. కాబట్టి ఈ క్వశ్చన్స్ ఒకసారి చూద్దాం. The next question, circuit యొక్క నాణ్యతా కారకము అన్నాడు. నాణ్యతా కారకం అంటే ఏంటిది? క్యూ వాల్యూ, క్యూ యొక్క కారకాన్ని లెక్కించండి అన్నాడు. అంటే ఇక్కడ ఏంటిది? సర్క్యూట్ యొక్క క్వాలిటీ ఫ్యాక్టర్ సూత్రం ఏంటండి అంటే 1 by R on the root L by C అనేటువంటి ప్రిన్సిపల్ ఆధారంగా మనం చేయడం జరుగుతుంది. ఇందులో ఆర్ వాల్యూ చూడండి ఒకసారి. ఆర్ వాల్యూ అనేది నీకు ఇచ్చింది ఎంత అండి? 10 ఇచ్చాడు, 10 ohms. And C value 30 micro faraday ఇచ్చాడు. మైక్రో అన్నాడు కాబట్టి ఏం చేయాలి మిత్రమా? 10 to the power of -6 Faraday అని రాసుకోవాలి. తర్వాత ఎల్ వాల్యూ ఇచ్చాడు 27 mH. ఎం అంటే మిల్లీ కాబట్టి ఎంత వేయాలి? 10 to the power of -3 వేస్తే మనకు ఆన్సర్ వస్తుంది.
అదేందో చేద్దామా ఒకసారి? రైట్, ఇప్పుడు ఉన్నటువంటి వాల్యూస్లో ఈక్వల్స్ టు 1/R అంటే 1/10 on the root of L value ఎంత అండి? 27 into 10 to the power of -3 by ఎంతండి కెపాసిటెన్స్ వాల్యూ ఎంతండి? 30 కదా, 30 మైక్రోఫారడ్ కదా, అంటే 30 into 10 to the power of -6 రాస్తాం. -3లో నుంచి -6 కనుక పోయిందనుకోండి ఎంత వస్తుందండి? 1/10 on the root 27 30 into 10 to the power of -3గా రాస్తాం. ఇది పైకి వెళ్తే ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. అంటే 1/10 on the root of 27 1 2 3 3 digits రాస్తాం. ఇది పైకి వెళ్తే ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. నెక్స్ట్ ఈ బై 30గా రాస్తాం. 0కి 0కి మనం తీస్తాం. తీసినప్పుడు ఇక్కడ ఎంత మిగులుతుందండి? 3 ఒకట్ల 3 9 27, అంటే నీకు ఎంత వచ్చిందండి? 900 వస్తుంది. అంటే 1/10 on the root of 900 అవుతుంది. 1/10 on the root of 900 అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 1/10 on the root of 900 అంటే ఎంత అండి? 30 స్క్వేర్. అంటే చూడండి ఇక్కడ 2కు మరియు రూట్కి క్యాన్సిల్ అయినప్పుడు మనకు వచ్చే విలువ ఎంత అండి? 30/10 వస్తుంటుంది. 30/10 అంటే నీకు ఎంత వచ్చిందండి? ఇక్కడ 0కి 0 పోతే ఎంత వచ్చిందండి? 3 వస్తుంది. దీనికి ఎటువంటి యూనిట్స్ ఉండవు, ఫ్యాక్టర్ కదా, ఎటువంటి యూనిట్స్ అనేవి ఖచ్చితంగా ఉండవు. అంటే ఇక్కడ ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్. మనం చేసేటప్పుడు ఇటువంటి బిట్ మనకు లాస్ట్ టైం డైరెక్ట్గా మనకి ఈక్వేషన్ రూపంలో అడగడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈక్వేషన్ క్వాలిటీ ఫ్యాక్టర్ సూత్రం ఏంటంటే 1/R on the root of L by C అంటాం. ఎల్ అంటే ఇండక్టెన్స్, సి అంటే కెపాసిటెన్స్, are అంటే రెసిస్టెన్స్. కొంచెం జాగ్రత్తగా చూస్తే సరిపోతుంది. అంటే మామూలుగా సాధారణంగా ఇటువంటి క్వశ్చన్ చూసినప్పుడు ప్రాక్టీస్ కనుక లేకపోతే మనం మైనస్ కావాల్సినటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం పాజిటివ్గా ఆలోచించండి. ఏసీ సర్క్యూట్స్లో వోల్టేజ్ ఇచ్చాడు. వోల్టేజ్ ఎంత అండి? 200 సైన్ ఒమేగా టీ 30 డిగ్రీస్గా ఇచ్చాడు. దాంతోపాటుగా ఇక్కడ plus value I value కూడా ఇచ్చాడు. I value ఎంత అండి? ఇక్కడ 10 సైన్ ఒమేగా టీ -60 డిగ్రీస్గా ఇచ్చాడు. మరి ఇప్పుడు then next sir తర్వాత ఏం చేయాలి అని అంటే మనకి ఇచ్చేటువంటి వాల్యూలో యాంగిల్స్ని మనం ఫైండ్ అవుట్ చేయాలనుకోండి. ఇచ్చినటువంటి యాంగిల్ ఎంత అండి? పై ఈక్వల్స్ ఉన్నటువంటి యాంగిల్ ఎంత అండి? 30 degrees and minus of minus 60 డిగ్రీస్గా రాయండి. ఇలా మైనస్ ఇంటూ మైనస్ ఎంత అండి? ప్లస్. అప్పుడు ఎంత అవుతుంది? 30 degrees plus 60 degrees equals to 90 degrees అవుతుంది. అప్పుడు కాస్ 90 డిగ్రీస్ ఈక్వల్స్ ఎంత వస్తుందండి? 0 అనేది రావడం జరుగుతుంది. 0 అంటే ఇలా క్వశ్చన్స్ని ఎలానైనా అడగవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఎంత ఉంది? 30 డిగ్రీస్ ఉంది. ఈ 30 డిగ్రీస్ని ఎలా రాస్తాడు? π/6 అని రాస్తాడు. కొంచెం డిఫరెంట్గా π/6 అని రాస్తాడు. పై అంటే ఎంత అండి మనకి? పై అంటే ఎంత వస్తుంది? 180 డిగ్రీస్ వస్తుంది. అంటే ఇక్కడ దీన్ని మళ్ళీ తిరిగి π/3 అని రాస్తాడు. π/3 అంటే ఎంత అండి? 60 డిగ్రీస్. అంటే ఇలా π/3 అని తన ఇష్టం, ఏ విధంగానైనా సరే ఒక ఎగ్జామినర్ కన్ఫ్యూజ్ చేయాలనుకుంటే మనం ఏ విధంగానైనా సరే కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి క్వశ్చన్స్కి సంబంధించి మీకు మోర్ వీడియోస్ కావాలన్నా, ఎక్సలెంట్గా ఉన్నటువంటి టెస్ట్ సిరీస్లు మీకు కావాలన్నా మీరు ఇన్స్పైర్ ఇండియా అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని యాప్లో మీరు కనుక ఉద్యోగం సాధించాలని కనుక మీకు సంకల్పం కనుక ఉండేది ఉంటే మీరు ఒకటే చేయండి, యాప్లో 999 రూపీస్ ఓన్లీ టెస్ట్ సిరీస్ course ఉంది, దాన్నన్నా పర్చేజ్ చేసుకోండి. లేకపోతే ఫుల్ కోర్స్ ఉంటుందండి, 2499 ఫుల్ కోర్స్ ఉంటుంది. ఇలా టెస్ట్ సిరీస్లు ఉంటాయి, వాటి ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి, అన్ని ప్రాక్టీస్ బిట్లు కూడా అందులో ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మన ఇన్స్పైర్ ఇండియా అకాడమీ 1499 రూపీస్ ఉన్నటువంటి కోర్సుని తీసేయబోతున్నాం. ఎందుకంటే అంటే ఈ కోర్సుకు బదులుగా 2499 కోర్సులో ఆల్ ఫెసిలిటీస్ మనం పెట్టబోతున్నాం. కాబట్టి ఎవరికైనా ఇంకా వీడియోస్ కావాలి, మీకు పూర్తి స్థాయిలో క్వశ్చన్స్ కావాలి అనుకుంటే ఈ యొక్క 1499 కోర్సుని పర్చేజ్ చేయండి. ఇది ఆఫర్ రూపంలో 1 or 2 days ఇది ఆఫర్ రూపంలో అందించబోతున్నాం. మీకు ఇందులో వీడియోస్ మరియు టెస్ట్ సిరీస్లు మరియు టెస్ట్ పేపర్స్ కూడా ఇందులో ఉంటాయి. దీనికి సంబంధించి మీకు కావాలి అనుకుంటే ఇది 999 రూపీస్ని మీరు పర్చేజ్ చేసి కొనుగోలు చేసుకోవచ్చు. ఇది ఇన్స్పైర్ ఇండియా అకాడమీ ఇస్తున్నటువంటి ఫైనల్ ఆఫర్ వినియోగించుకోండి. 100% ఉద్యోగం సాధించాలంటే, ఉద్యోగం కొట్టాలంటే నువ్వు ఖచ్చితంగా టెస్ట్ సిరీస్లు రాయాలి. ఏదో చదువుకుంటా పోయావా అని అంటే మాత్రం ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు. 100% టెస్ట్ సిరీస్లు రాయాలా. ప్రతిరోజు మీకు టెస్ట్ సిరీస్లు ఆన్లైన్లో ఇన్స్పైర్ ఇండియా అకాడమీ మీకోసం అందించడం జరుగుతుంది. Wish you all the best and good luck.